నమస్తే, welcome to Bharat Today Telugu News. మధ్యతరగతి ప్రజలకు అందుబాటులో ఉండేలా ఫిక్స్ రేట్లతో రాజీవ్ స్వగృహ ఫ్లాట్లను అందుబాటులోకి తీసుకువస్తున్నామని రాజీవ్ స్వగృహ ఎండీ ఐఏఎస్ విపి గౌతమ్ అన్నారు. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ పరిధిలోని హౌసింగ్ బోర్డు కార్పొరేషన్ ఆధ్వర్యంలో నిర్మించిన రాజీవ్ స్వగృహ ఫ్లాట్లను ఎండీ గౌతమ్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పోచారం లాంటి ప్రైమ్ లొకేషన్లో ముప్పై ఎకరాల సువిశాలమైన ప్రాంతంలో పంతొమ్మిది అపార్ట్మెంట్లు నిర్మించడం జరిగిందని అన్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు అందుబాటులో ఉండేలా తక్కువ ధరలతో ఫిక్స్డ్ రేట్లతో లబ్ధిదారులకు ఇష్టమున్న ఫ్లాట్ సెలెక్ట్ చేసుకునే పద్ధతి కార్యక్రమంలో ఈ Narender Reddy, D E Venkatareddy, A E Appalaraju సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు మన పోచారంలో ఉన్న సద్భావన టౌన్షిప్ రాజీవ్ స్వగృహ అంటే Telangana housing board housing department సంబంధించిన రాజీవ్ స్వగృహ కార్పొరేషన్ నిర్మించిన సద్భావన టౌన్షిప్ అనేది విజిట్ చేయడం జరిగింది. పోచారంలో ఉన్న టౌన్షిప్ ఇది. ఇందులో మనకు ఫిఫ్టీ ఏకర్స్లో థర్టీ థర్టీ ఏకర్స్లో మొత్తం సిక్స్టీ పర్సెంట్ ఓపెన్ స్పేస్తో నిర్మించిన టౌన్షిప్ ఇది. Gated community apartments, three B H K deluxe, three B H K, two B H K, one B H K apartments అనేది నిర్మించడం జరిగింది. సో ఇందులో ప్రత్యేకత ఏంటంటే ప్రైవేట్ బిల్డర్స్ అలా కాకుండా ఇది గవర్నమెంట్ నిర్మించింది కాబట్టి చాలా ఓపెన్ స్పేసు, బ్రహ్మాండంగా వైడ్ రోడ్స్, అట్లా అవసరానికన్నా ఎక్కువ సెట్ బ్యాక్స్, అంటే నియమంలో ఎంత సెట్ బ్యాక్ మినిమం ఇవ్వాలో దానికన్నా ఎక్కువ సెట్ బ్యాక్స్, మంచి వెంటిలేషన్ అండ్ ఈచ్ ఫ్లాట్ కూడా ఒక ప్రైవసీతో, అంటే ఒక ఫ్లాట్ కూడా ఇంకో ఫ్లాట్ గోడకి ఆనించి ఉండదు, మొత్తం అన్ని సైడ్ కూడా వెంటిలేషన్ ఉండే విధంగా బ్రహ్మాండంగా నిర్మించడం జరిగింది. ఇక్కడ already more than thousand residents ఇక్కడ ఉంటున్నారు. ఇంకా కొన్ని ఫ్యూ హండ్రెడ్ ఫ్లాట్స్ అన్ఆక్యుపైడ్ ఉన్నాయి కాబట్టి వాటిని మనం ఈసారి సేల్కి పెడుతున్నాము. అది కూడా ఇది ఆక్షన్లో పెట్టకుండా ప్రజలకి, మధ్య తరగతి ప్రజలకి అందుబాటులో ఉన్న ధరలో ఉండాలనే ఉద్దేశంతో ఇది ఫిక్స్డ్ ప్రైస్ పెట్టేసి లాటరీ అనేది తీస్తున్నాం. సో అది కూడా ఎంతంటే వన్ బిహెచ్కే అనేది కేవలం థర్టీన్ ల్యాక్స్కి, టూ బిహెచ్కే అనేది ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ లోపల మనకు వస్తుంది. ఇదే ఇక్కడ ఉన్న ప్రైవేట్ బిల్డర్స్ ఎంతకి అమ్ముతున్నారని మీకు అందరికి తెలుసు పోచారం ఏరియాలో. అండ్ పోచారం అనేది ఇప్పుడు మనకు ఉప్పల్ ఫ్లైఓవర్ పడినాక మనకు ఉప్పల్ నుంచి పది నిమిషాల్లో మనం ఇక్కడ రావచ్చు. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ పడుతుంది, కానీ ఫ్లైఓవర్ అయిపోతే మేబీ మ్యాక్సిమం వన్ ఇయర్లో అయిపోతుందని మన గవర్నమెంట్ నుంచి కూడా మనకు అనౌన్స్మెంట్ వచ్చింది. సో టెన్ మినిట్స్లో ఇక్కడ చేరుకోవచ్చు. సో మంచి కనెక్టివిటీతో మంచి లొకేషన్లో టౌన్షిప్ ఉంది. ఇక్కడ ఇన్ఫోసిస్ కానీ, రహేజా మైండ్ స్పేస్ కానీ, రహేజా కానీ, అట్లానే ఇక్కడ ఎలక్ట్రానిక్ కంపెనీ ఉంది, ఏంటిది ఎలక్ట్రికల్ మేధా ఎలక్ట్రికల్స్ కానీ, అట్లా చుట్టుపక్కన ఈ పరిసర ప్రాంతాలు ఇండస్ సాఫ్ట్వేర్ పార్క్స్ కూడా ఉన్నాయి. సో ఈ ఫ్లాట్స్ అన్ని కూడా ఫుల్లీ ఫినిష్డ్, మీరు అందరు కూడా ఇప్పుడు చూశారు. Fully finished with cupboards, shelves, cupboards తో సహా మొత్తం కూడా కంప్లీట్ అయి ఉన్నాయి. కిచెన్ స్లాబ్స్ కానీ, కబోర్డ్స్ కానీ, కిచెన్ లో కిచెన్ లో కూడా ఇంటీరియర్స్ ఏం చేసుకోవాల్సిన అవసరం లేదు, కిచెన్ లో కూడా కబోర్డ్స్ ఉన్నాయి. అట్లా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ స్టాండర్డ్ గా కామన్ ఏరియాస్ ని కలిపేసి ఎస్ఎఫ్టీలో చూపిస్తారు. ఇక్కడ మనం అట్లా కలపట్లేదు, మనం యాక్చువల్ ఏరియాస్ ఎంత ఉన్నాయో అలాంగ్ విత్ కారిడార్స్ ఇది అది అంతవరకు కలుపుతున్నాం. సో యాక్చువల్లీ ఒక టెన్ పర్సెంట్ మాత్రమే కామన్ ఏరియాస్ లో కలుస్తుంది. ప్రైవేట్ బిల్డర్స్ అయితే ఇరవై నుంచి ముప్పై పర్సెంట్ దాకా కలుపుతారు. సో ఈ ఎస్ఎఫ్టీ అనేది ఫైవ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అంటే ప్రైవేట్ లో ఇది six hundred six hundred fifty S F T అంటారు ప్రైవేట్ బిల్డర్. సో అట్లా మంచి హౌసెస్ ఉన్నాయి, మంచి పెయింటింగ్ ఇవన్నీ కూడా నీట్గా క్వాలిటీగా చేసి ఉన్నాయి. సో ఆ, ప్రజలందరూ కూడా ఎస్పెషల్లీ ఇది మనం మధ్య తరగతి ప్రజల్ని టార్గెట్ చేసి అమ్ముతున్నాం. సో ఎవరో ఒకరు కొన్ని జస్ట్ ఇన్వెస్ట్మెంట్ అలా పెట్టుకొని ఖాళీగా ఉంచడానికి కిరాయికి ఇవ్వడానికి అట్లా లేకుండా యాక్చువల్ ఇక్కడ ఉండే ప్రజలు ఎవరైతే ఉన్నారో ఇల్లు లేని వాళ్ళు, అంటే సిటీలో ఉండి కిరాయికి ఉంటున్న వాళ్ళు, నా దగ్గర పది ఇరవై లక్షలు ఉంటది కానీ నేను ఇల్లు కొనలేకపోతున్నాను, అట్లాంటి వాళ్ళ కోసం ఈ అవకాశం అనేది, ఈ స్వర్ణ అవకాశం అనేది ప్రభుత్వం కల్పించింది. లేకపోతే ఇదే ఆక్షన్కి పెడితే ఇరవై లక్షలు అప్సెట్ ప్రైస్ పెడితే ముప్పై నలభై లక్షలకు పోతుంది. కానీ ఇది అందుబా మనం ప్రభుత్వానికి ఆదాయం రావాలనే ఒక ఉద్దేశం లేకుండా no profit no loss, so ప్రజలకి మినిమం కాస్ట్లో అందించాలి అనే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకునేది. సో ఈ సువర్ణ అవకాశాన్ని అందరు కూడా వాడుకోవాలి, మధ్య తరగతి ప్రజలందరూ కూడా వాడుకోవాలని అందరినీ కూడా కోరుతున్నాం.